భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలంలో పర్ణశాల బోటు పర్యాటకులకు రక్షణ కల్పించాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ దుమ్ముగూడెం మండల కమిటీ డిమాండ్ చేసింది. పర్ణశాల పుణ్యక్షేత్రం వద్ద నడుపుతున్న బోటు కాంట్రాక్ట్ ప్రభుత్వ నిబంధనలు పాటించడం లేదని, వారిపై ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ దుమ్ముగూడెం మండల కార్యదర్శి సాయన్ అన్నారు. బోటు నిర్వాహకులు గత కొన్ని రోజుల క్రితం పర్యాటకులకు రక్షణ లేకుండా నడుపుతున్నారని సోషల్ మీడియా ద్వారా అధికారులకు తెలియజేయడం జరిగిందన్నారు.
నా పేరు సాయన్న, సిపిఐఎంఎల్ మాస్ లైన్ దుమ్ముగూడెం మండల కార్యదర్శి. దుమ్ముగూడెం మండల పరిధిలోనే పర్ణశాల పుణ్యక్షేత్రమైనటువంటి పర్ణశాల అక్కడ బోటు పర్యటన నడుస్తూ ఉంది. ఆ బోటు యొక్క పర్యటనలో మరి పాడుకున్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ కాంట్రాక్టరు అక్కడ ప్రభుత్వ నిబంధనలకి మరి పాటించకుండా నడుపుతూ ఉన్నాడు. మరి అక్కడ పర్యటించేటటువంటి పర్యాటకులు ఎవరైతే ఉన్నారో ఆ బోటు ఎక్కే క్రమంలో మరి పారాషూట్ ఇవ్వాల్సినటువంటి రక్షణ కవచం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రక్షణ కవచం ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. మొన్న మేము వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఏమీ లేనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఈరోజు వెళ్తే ఆ రక్షణ కవచాలు ఏవైతే పారాషూట్ ఉన్నాయో వాటిని కొని కుప్పబోసి ఉంచారు తప్ప అక్కడ బోటు ఎక్కేటటువంటి మరి ప్యాసింజర్ ఎవరైతే పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మరి అక్కడ నావ ఎక్కి దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ ఏదైనా అనుకూల పరిస్థితుల్లో ఒకవేళ నీళ్ళలో జారి పడిన పక్షాన అక్కడ తక్షణ రక్షణ కోసం అక్కడ ఏఎన్ఎం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఏఎన్ఎం లేదు. అక్కడ జనాలు ఎక్కువ తక్కువ ఎక్కేటటువంటి సందర్భంలో అక్కడ దాన్ని అడ్జస్ట్మెంట్ చేయడం కోసం మరి అక్కడ కానిస్టేబుల్ కూడా వాళ్ళు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవి కూడా పాటించట్లేదు. ఇంకా అక్కడ మంచినీళ్ళు స్పెషాలిటీ కానీ, తర్వాత అక్కడ ఎక్కువ ఎక్కడానికి వచ్చినటువంటి సందర్భంలో మరి జనం నిలబడితే అక్కడ నిలబడినటువంటి జనాలకి అక్కడ నీరు లేనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఏ ఒక్కరు కూడా ప్రభుత్వ నిబంధనల్ని ఒక్కరు కూడా బోటు పాట పాడినటువంటి కాంట్రాక్టరు మరి అక్కడ పాటించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఒక ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరగకముందే అధికారులు మరి వారిపై చర్య తీసుకొని అక్కడ అన్ని మరి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి మేము సిపిఎంఎల్ మాస్.